ఎడపల్లి మండల కేంద్రంలోని బాలికల గురుకుల పాఠశాలలో శనివారం సాయంత్రం 10వ తరగతి ఇంటర్మీడియట్ చదువుతున్న బాలికల వీడ్కోలు సమావేశాన్ని నిర్వహించారు. కన్నుల పండగగా జరిగిన కార్యక్రమంలో బాలికలు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. నాటికలు, కవితలు, పాటలతో పోటాపోటీగా సాగిన ప్రదర్శనలు పలువురిని ఆకట్టుకున్నాయి. సందర్భంగా ప్రిన్సిపల్ గంగాశంకర్ మాట్లాడుతూ విద్యార్థి దశలో 10వ తరగతి ఇంటర్మీడియట్ పరీక్షల అనంతర కాలం చాలా విలువైనదని అన్నారు. విద్యార్థులు ఏకాగ్రత, నిబద్ధత చూపే పై తరగతులకు వెళితే దేశానికి మార్గదర్శకులు అవుతారని అన్నారు. గురుకుల పాఠశాలలో ఉండే క్రమశిక్షణ జీవితంలో కూడా అలవర్చుకొని దేశానికి మార్గదర్శకం కావాలని సూచించారు. కాగా తల్లిదండ్రులు తమ గ్రామాలకు దూరంగా ఉండి ఇన్నాళ్లు గురుకుల పాఠశాలలో చదివి తోబుట్టువులుగా మెలిసిన బాలికలు పరీక్షల తర్వాత తమ విడిపోతున్నామన్న కారణంగా కంటతడి పెట్టారు. పలువురు బాలికలను ఉపాధ్యాయులతో టీచర్లు వారిని సముదాయించారు. తమ సహచరులను ఇక నుండి దూరమవుతామన్న కారణంగా పాఠశాల ఆవరణంలో నిశ్శబ్ద వాతావరణం ఏర్పడింది.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ్. హర్షితక్క ఇక్కడ హైలైట్. మా ఊర్లో ఉన్నారు ప్లీడర్, హర్షినక్క లీడర్. మా హాస్టల్లో ఉంది పూల్, జస్విన్ అక్క కూల్. నేను అయ్యాను శివర్, మాధురక్క క్లేవర్.
మా ఊరిలో వచ్చింది ఉరుము, మా టెన్తక్కలు తురుము. కంటికి ఉంది రెప్ప, మా టెంతక్కలు గొప్ప. కాకి అంటే క్రో, మా టెంతక్కలు ప్రో. కృష్ణుడి దగ్గర ఉంది ఫ్లూట్, మా టెంతక్కలు క్యూట్. షాప్లో ఉంటాయి చాక్లెట్స్, మా టెంతక్కల మాటలు రాకెట్స్. పుస్తకాల్ని అంటారు బుక్స్, బాగుంటాయి మా టెంతక్కల లుక్స్.
ఈరోజు మన తెలంగాణ గురుకుల బాలికల పాఠశాల మరియు కళాశాల బోధన్ ఎడపల్లి నందు జరుగుతున్నటువంటి ఈ వీడుకోలు సమావేశంలో ఇంటర్ ప్రథమ విద్యార్థులు, ద్వితీయ విద్యార్థినులకు వీడుకోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 9వ తరగతి విద్యార్థినులు 10వ తరగతి విద్యార్థినులకు వీడుకోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. 5వ తరగతి నుండి 10వ తరగతి వరకు విద్యను అభ్యసించినటువంటి విద్యార్థులకు, 9వ తరగతి విద్యార్థులు, అవుట్ గోయింగ్ విద్యార్థులకు వారి వారి పరీక్షల్లో మంచి ఉత్తీర్ణులు కావాలని చెప్పి వారిని చక్కగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో వారికి వీడ్కోలు సమావేశము 9వ తరగతి విద్యార్థులు మన పాఠశాలలో కల్పించడం జరిగింది. అలాగే ద్వితీయ సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థులందరూ కూడా ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులై మంచి భవిష్యత్తుని కలిగి ఉండాలని, వారు భవిష్యత్తులో మంచి భావి భారత పౌరులుగా ఎదగాలని మరి ఆశిస్తూ మా ఉపాధ్యాయ బృందము మరియు మా సంస్థ యాజమాన్యం అందరం కూడా కోరుకుంటూ మరి వారందరికీ కూడా ప్రథమ సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థులు ప్రేమపూర్వకమైనటువంటి వీడుకోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వీడుకోలు సమావేశము ఈ సాయంత్రం సమయంలో చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మంచి సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు చక్కని అనుభవాలని పంచుకుంటూ వారు ఆనందంగా ఈ సంవత్సరము విద్యను ముగించుకొని వెళుతున్నటువంటి ఈ సందర్భంలో ఈ వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ కూడా శుభాశీస్సులు.